గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హర హర మహాదేవ్. మంత్రం గురువులను ఎంచుకునేటప్పుడు మంత్రం మనకు ఎంతవరకు ఇచ్చిండు, మనం ఎంతవరకు చేస్తున్నాం అనేది మనం కూడా తెలుసుకోవాలి. తన దగ్గర మన క్రియలు చెప్తలేనప్పుడు, మంత్రం ఇచ్చినప్పుడు క్రియలు చెప్తలేనప్పుడు క్రియల గురించి తన దగ్గర లేదనేది తెలుసుకొని బ్రేక్ చేసుకోవాలి అక్కడికి మనం. ఇట్లా చూసినాకనే, గురువుని ఎంచుకున్నప్పుడే తన దగ్గర ఏమున్నదని తెలుసుకున్నాకనే మంత్రం చేసుకోండి. గురువు దగ్గర ఆ విద్య ఉన్నదా లేదా మనకెట్లా తెలుస్తుంది అంటే క్రియ ప్రక్రియలు చెప్తుంటాడు. ఈ క్రియ ఇట్లుంటుంది, అది అట్లుంటుంది అని చెప్పినప్పుడే తన దగ్గర విద్య ఉన్నదని. గురువులు అంటే మేధావుల గురించి కాదు. ఇప్పుడున్న మాధ్యమంలో ఇప్పుడు వీడియోలలో చెప్పి నేను విద్య ఉన్నది చెప్తా, దిగ్బంధన మంత్రాలు ఇట్లుంటాయి, ఇట్లా చేసుకోండి, మీ సమస్య తీరిపోతాయి, తీరయి సమస్యలు ఎక్కువ అవుతాయి. ఎందుకంటే దానికి ఉన్న బీజాక్షరాలకు శక్తి పవర్ ఎక్కువ. ఆ సమస్య ఏం జరుగుతుందో తెలియదు. లక్ష లక్షలు జపం చేయమంటారు, దానికి హోమం తర్పణం అంటారు. అది కాదు. దానికి సమస్య ఎక్కడైతే నీకు సమస్య గురించి పోయి నువ్వు వెతికినావో అక్కడనే ఉన్నది. దానికి జవాబు అక్కడనే ఉంటుంది, దాని పరిష్కారం కూడా అక్కడనే ఉంటుంది. అది చెప్పకపోగా నీకు ఇది అంటాడు, అది అంటాడు, పైసలు అంటాడు, ఇట్లా అంటాడు, హోమం చేయాలి, ఇవి అవి పెట్టేసి పోవాల్సి వస్తుంది. తన చెప్పాడు, ఈ గురువు కాదు ఇంకో గురువు దగ్గర పోతాం, ఇంకో గురువు వెతుకుంటాం, ఇట్లా పోతూనే ఉంటాం. డబ్బులన్నీ వృధా అయితే లాస్ట్కి వస్తే మనకు మనం చెయ్యలేము అనే పరిస్థితికి తీసుకొస్తారు గురువులు. మేధావుల గురించి కాదు నేను, శాస్త్రాన పాదపై ఉండాలి, మేధావుల గురించి కాదు నేను అనేది. ఇప్పుడున్న లైవ్లో చెప్పే గురువుల గురించి. ఎందుకంటే వాళ్ళు సిద్ధి పొందిండ్రు లేదు అనే విషయం అది వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. కానీ మనం మన సమస్య ఉన్నది కలియుగం. ఇది కలికి నారాయణుడు ఇచ్చిన వరం. ఇది కలియుగంలో దేవతలు రారు. దేవతలు ఏ విధానంగా వస్తారు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. మనం మంత్రాలు తీసుకొని చేసి సిద్ధి పొందుదామంటే పొందలేక సమస్యలు, బయట సమస్యలు మంచిగా ఉండి ముందు పోదామంటే అవతలోడు మనకేం చేస్తున్నాడో తెలియదు, ముందు పోలేము. మంత్రం సిద్ధి పలకదు మంత్రం. ఎందుకంటే చెప్పిన విధానం అసొంటిది, నువ్వు తీసుకున్న సిద్ధి అసొంటిది. ఆ సిద్ధి నీకు ముందుకు పోతుందా, ఏం జరుగుతుందా అనేది మళ్ళీ నేను కాంటాక్ట్ కాడు. కాంటాక్ట్ అయ్యి నువ్వు అడిగితే నువ్వు చేసుకుంటూ వెళ్ళు అని చెప్తాడు, అంతే. నువ్వు చేసుకుంటూ పోతూనే ఉండు. ఎన్ని రోజులు చేసుకుంటూ పోతావు, ఇంకా ఎన్ని రోజులు చేస్తావు? మంత్రాలు ఈ మంత్రం కదా ఆ మంత్రం, మూల మంత్రము, మాలా మంత్రం, ఎన్ని మంత్రాలైనా చేసుకుంటూ వెళ్తూనే ఉంటావు. నీకు అప్పటికే కర్మలు నిండుతాయి. ఈ కర్మ ఆ కర్మ నిండి నీ సంసార జీవితాన్ని కిందికి నెట్టేస్తుంది. అమ్మవారు అంటే చిన్నది కాదు. నువ్వు ఏ మంత్రమన్నా తీసుకో, ఏ మంత్రమన్నా తీసుకో, నువ్వు ఏదన్నా చెయ్యి. మలయాళ మంత్రం, మలయాళంలో మాత్రమే ఉన్నాయి మంత్రాలు. మలయాళంలోనే ఉన్నాయి అంటే మలయాళంలోనే మంత్రము ఏది కానీ చెప్పే విధానం, ఏదైనా ఏ విధానం ఎట్లా చేయాలనేది దీంట్లో ప్రతి ఒక్కటి ఉన్నది. యంత్రము, మంత్రము, తంత్రం. ఇప్పుడున్న గురువుల దగ్గర చెప్తారు, క్రియలు చెప్తారు, సరే అంటారు. ఆ క్రియ ఎట్లా వాడాలో తెలియదు, దానికి ఏ విధానంగా చేసుకుంటూ పోవాలో తెలియదు. మంత్రం ఇచ్చాం చేసుకో పో. దీంట్లో యంత్రాలు, మంత్రాలు ప్రతి ఒక్కటి మలయాళం జిరాక్స్ మాత్రమే, ఒరిజినల్ నేను చెప్తాను. జిరాక్స్ మా గురువు దగ్గర నేను తీసుకున్న జిరాక్స్ బుక్. క్రియలు ఉన్నాయి, మారణ క్రియలు అవి కూడా ఉన్నాయి. జిరాక్స్లే ఇది కూడా ప్రతి ఒక్కదానికి ప్రతి ఒక్కటి. ఇది కలియుగమే, కలియుగం ఇంకేనా నేర్చుకుంటాం మనం. నేను అనుభవించిన ప్రతి గురువు దగ్గర పోయిన ఆశ్రయించిన కాబట్టే నేను చెప్తాను. అట్లా పోకండి, మంచి గురువుని ఎంచుకోండి, మంచిగా నేర్చుకొని మీకున్న సమస్యలు తీర్చుకోండి. కానీ ప్రక్రియలు చేసి వాళ్ళ మీద వదిలి వాళ్ళని ఏదో చేస్తా అంటే గురువులు మీకు ఎక్కడ బ్రేక్ చేయాలో అక్కడ బ్రేక్ చేస్తారు. మీరు నేర్చుకోండి, మీరు మంచి చేయండి, మంచి చేసుకోండి, మీ సంసార జీవితాన్ని హ్యాపీగా నడిపియండి, ఉంగరు నడిపించుకోండి. మన దగ్గర ఎంత తప్పు ఉందో వాళ్ళ దగ్గర అంత తప్పు ఉంది. మనం డబ్బు, మనల్ని డబ్బే చూస్తారు తప్ప గురువులు మనకు విద్యని ఇవ్వరు. నాది ప్రతి ఒక్క గురువు లైవ్లో చూస్తాడు, నాకు తెలుసు నేను ఏ గురువు దగ్గర పోయినా అనే విషయం. ఇది మలయాళంలో మాత్రమే ఉన్నది ఈ తంత్రము, మంత్రము, యంత్రము. యంత్రం లేనిది సిద్ధి కాదు. ఇది 200% నిజం. ఇది మంత్రం ఇచ్చినంత మందంలో మనం సమస్యలు తీరిపోదు. దానికి యంత్ర ప్రక్రియ కావాలి. తంత్రము, యంత్రము, మంత్రము ఈ మూడు ఉంటేనే మన సమస్యలు బయటపడతాయి. మంత్రము చెప్పినప్పుడు యంత్రం కన్ఫామ్ ఉండాలండి. యంత్రం లేనిది, తంత్రం లేనిది మీకు సమస్యలు బయటపడాయి. ఎగ్జాంపుల్, మనం ఒక బండి వెహికల్ తీసుకున్నాం. ఆ వెహికల్ తీసుకోగానే బండి షోరూంలోకి వెళ్ళి తెచ్చుకోగానే తాళం ఇస్తాడు, బండి ఇస్తాడు, సరిపోతుందా? స్టార్ట్ చేస్తావు, దాని కాగితాలు నీ పేరు మీద ఉంటేనే నడుస్తుంది. యంత్రం కూడా మాదే. నువ్వు మంత్రం తీసుకున్నప్పుడు దాని అమ్మవారి పేరు ఉంటుంది అక్కడ. ఆ యంత్రం ఉన్నప్పుడు దానికి ఒక తంత్రం ఉంటుంది. తంత్రము మూలికలతో ఉంటుంది. అది ఉన్నప్పుడే మనకు మంత్రసిద్ధిస్తుంది.
సరే, ఇప్పుడు దాని గురించి పోయినా కొద్దీ లెంత్ అవుతుంది వీడియో. నేను మంత్రం చెప్తా, చేయండి, చేసుకోండి. మీకు మంత్రం, ఈ మంత్రము చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా భయంకరంగా కూడా ఉంటుంది. ఎందుకనంటే ఇది దేవిని పటాలు, ఫోటోలు ఇంట్లో ఉన్న దాంట్లో చేయకండి, బెడ్రూమ్ ఉన్న దాంట్లో కూడా చేయకండి. ఎందుకంటే పిల్లలు ఉంటారు, అమ్మవారి తక్షణమే వస్తుంది. నువ్వు కొంత ప్రక్రియ ఉంటుంది దానికి, ఆ నియమము, దీనికి నియమాలు ఏం లేవు. మంత్రము, అమ్మవారికి నైవేద్యం, మందు, మటన్, వామాచారం. ఇది మంత్రం చెప్తా, రాసుకోండి. 1కి 10 సార్లు విని రాసుకోండి. ఓం ఉచ్ఛిష్ట చండాలిని మాంసభక్షిణి రాగతరపు లక్ష్మి శ్రీవశ్య పురుషవశ్య హ్రీం హ్రీం నమః. ఓం ఉచ్ఛిష్ట చండాలిని మాంసభక్షిణి రాగతరపు లక్ష్మి శ్రీవశ్య పురుషవశ్య హ్రీం హ్రీం నమః. ఇది మంత్రం. అమ్మవారు తాడిచెట్టు ప్రభావం కనబడుతుంది. భయపడద్దు. భయపడి నువ్వు జరిగినావా ఇంకా అమ్మవారు రాదు నీ దగ్గరికి. మళ్ళీ యంత్రం ప్రక్రియ ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. ఆ అమ్మవారితోని మనం చేయవలసిన పనులన్నీ చేయించుకోవచ్చు, చేయవలసుకోవచ్చు. కానీ మనము ఆ అమ్మవారు చేయించుకోవచ్చు అంటే రేపు పొద్దుగాల డబ్బులు తీసుకొచ్చి ఇయ్యి అంటే ఇయ్యే డబ్బులుగా. నీ సమస్య ఏం జరిగింది, ఎవడేం చేస్తాడు, ఏంటిది, ఏదైనా తెలుసుకోవచ్చు. నీకు ప్రొటెక్షన్ ఉంటుంది. నీకు ఏం జరుగుతుంది అనేది నీకు ముందు చెప్తుంటుంది. నీకు పలానోడు ఇట్లా చేస్తాడు, పలానోడు ఇది జరిగింది, పలానోడు అనే విషయం నీకు చెప్తుంది. ఈ అమ్మవారు శ్మశానంలో ఉంటుంది. ఈ అమ్మవారికి కావాల్సిన మాల హకీక్ మాల. దీపం పెట్టి నైవేద్యం మందు మాంసం పెట్టాలి. అమ్మవారు తీసుకుంటుంది. అమ్మవారికి హారతి మద్యంతోనే ఇవ్వాలి. ఇది మలయాళంలో మాత్రమే ఉంది. హర హర మహాదేవ్.